నమస్కారం. సుందరకాండ ఐదవ సర్గ ఈ రోజున మనం పదమూడవ శ్లోకం నుంచి పారాయణం చేసుకుందాం. హనుమస్వామి లంకలో తిరుగుతూ అక్కడ విశేషాలన్నీ చూస్తూ ప్రతి ఇల్లు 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 గాలిస్తూ అణువణువు గాలిస్తూ తిరుగుతూ ఉన్నారు. ఆ చంద్రుడి యొక్క వెన్నెలలో, ఆ కాంతిలో ఆయనకు రకరకాల దృశ్యాలు కనపడ్డాయి. వాటిని వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు ఇక్కడ. దదర్శకాంతాశ్చ సమాలభంత్యః తథా పరాస్తత్ర పునః స్వపంత్యః సురూపవక్త్రాశ్చ తథా హసంత్యః క్రుద్ధాః పరాశ్చాపి వినిశ్వసంత్యః మహాగజైశ్చాపి తథా నదద్భిః సుపూజితైశ్చాపి తథా సుసద్భిః రరాజవీరైశ్చ వినిశ్వసద్భిః హ్రదో భుజంగైరివ నిశ్వసద్భిః బుద్ధిప్రధానాన్ రుచిరాభిధానాన్ సంశ్రద్ధధానాన్ జగతః ప్రధానాన్ నానావిధానాన్ రుచిరాభిధానాన్ దదర్శ తస్యాం పుర్యాతుధానాన్. ఇక్కడికి పదమూడవ శ్లోకం నుంచి పదిహేనవ శ్లోకం దాకా మనం పారాయణం చేసుకున్నాం. అచట కొందరు స్త్రీలు వంటికి చందనాదులు పూసుకుంటూ ఉన్నారట. అలా ప్రతి చోట కూడా వెళ్ళి చూసి చూస్తున్నారు హనుమస్వామి. ప్రతి చోట ఆయన గాలించని ప్రదేశం లేదు. మరికొందరు నిద్రిస్తున్నారు. సుందరాంగనులు కొందరు నవ్వుతూ ఉన్నారు. కోపించిన కొందరు వనితలు నిట్టూరుస్తూ ఉన్నారు. ఘీంకరించు మదపుటేనుగులతో పూజితులైన సత్పురుషులతో యుద్ధమునకు తగిన ప్రతివీరులు లేక నిట్టూర్చే వీరులతో ఆ పట్టణము నిట్టూర్చు పాములతో మడుగువలే నొప్పెను. హనుమంతుడు అక్కడ శ్రేష్టబుద్ధులను, మనోహర నామధారులను, మిగుల శ్రద్ధాళువులను, రాక్షస ముఖ్యులను, నానాకారములు గల వారును, చక్కగా వ్యవహరించువారును వగు రాక్షసులను చూచెను. ననంద దృష్ట్వా సచతాన్ సురూపాన్ నానాగుణానాత్మగుణానురూపాన్ విద్యోతమానాన్ సతదానురూపాన్ దదర్శకాంశ్చిశ్చ పునర్విరూపాన్. తతో వరార్హా సువిశుద్ధభావాః తేషాం స్త్రియస్తత్ర మహానుభావాః ప్రియేషు పానేషు చ సక్తభావా దదర్శ తారా ఇవ సుప్రభావాః. శ్రియా జ్వలంతీస్త్రపయోపగూఢా నిశీధకాలే రమణోపగూఢాః దదర్శ కాశ్చిత్ ప్రమదోపగూఢా యథా విహంగాః కుసుమోపగూఢాః. అన్యాః పునర్హర్మ్యతలోపవిష్టాః తత్ర ప్రియాంకేషు సుఖోపవిష్టాః భర్తుః ప్రియా ధర్మపరా నివిష్టా దదర్శ ధీమాన్ మదనాభివిష్టాః.
ఇక్కడికి పంతొమ్మిదవ శ్లోకం అయిపోయింది. పలు విధములకు ఉత్తమ గుణములు కలవారు, తమ గుణములకు తగినట్లు వ్యవహరించువారును, సుందర రూపులను, అట్లే తేజోవంతులై తదనురూపములకు గుణములు కల కొందరు వికృతాకారులను హనుమంతుడు చూసెను. శ్రేష్ఠులకు పురుషులకు తగినవారును, భర్తల ఎడ నిర్మల హృదయము కలవారును, పాతివ్రత్యమును గొప్ప ప్రభావము గలవారును, లేక గొప్ప కటాక్ష భుజాక్షేపాది అనుభావములు గలవారును, తమ పతుల ఎడ పానమందును ఆసక్తి గలవారును, తమ పతుల ఎడ పానమందును ఆసక్తి గలవారును, గొప్ప కాంతిగల నక్షత్రముల వలె వెలుగొందు స్త్రీలను అచట మారుతి దర్శించెను. అచట కాంతితో నొప్పువారును, అర్ధరాత్రి సమయమున పతులతో కూడి సిగ్గుపడువారును, హర్షపరిపూర్ణులను, పుష్పాలంకృతులై పూలచే కప్పబడిన పక్షుల వలెనున్నవారును అగు స్త్రీలను హనుమ చూసెను. ఇక్కడ స్త్రీలనే ఎందుకు వర్ణిస్తున్నారంటే ఆయన వెతుకుతున్నది స్త్రీ గురించే కదా, సీతమ్మ వారి గురించే కదా. కొందరు స్త్రీలు మేడలపైన తమ పతుల తొడలపై కూర్చుండి వారికి ఆనందము కలిగించుచుండగా, మరికొందరు ధర్మతత్పరులకు వనితలకు వనితలు భర్తలకు ప్రీతి కూర్చుచూ మదన పరవశులై ఉండగా హనుమ చూచెను. అప్రావృతాః కాంచనరాజివర్ణాః కాశ్చిత్ పరార్చా స్తపనీయవర్ణాః పునశ్చ కాశ్చిత్ శశలక్ష్మవర్ణాః కాంతప్రహీణా రుచిరాంగవర్ణాః తతః ప్రియాన్ ప్రాప్య మనోభిరామాః సుప్రీతియుక్తాః ప్రసమీక్ష్య రామాః గృహేషు హృష్టాః పరమాభిరామాః హరిప్రవీరः సదదర్శ రామాః చంద్రప్రకాశాశ్చ హి వక్త్రమాలాః వక్రాక్షిపక్ష్మాశ్చ సునేత్రమాలాః విభూషణానాం చ దదర్శమాలాః శతహ్రదానాం ఇవ చారుమాలాః. నత్వేవ సీతాం పరమాభిజాతాం పథిస్థితే రాజకులే ప్రజాతాం లతాం ప్రఫుల్లాం ఇవ సాధుజాతాం దదర్శ తన్వీం మనసాభిజాతాం సనాతనే వర్త్మని సన్నివిష్టాం రామే క్షణాం తాం మదనాభివిష్టాం. ఇక్కడికి ఇరవై మూడవ శ్లోకం అయింది. కొందరు వనితలు ముసుగులు తీసివేసుకుని బంగారు రేఖల వలె మెరయుచుండిరి. కొందరు మేలిమి బంగారము వలె ప్రకాశించుచుండిరి. మరికొందరు పతులను ఎడబాసి చంద్రుని వలె తెల్లగా నుండిరి. ఇంకనూ కొందరు సుందరమగు శరీర వర్ణము కలిగి ఉండిరి. ఇక్కడ హనుమస్వామి ఎంతోమంది సౌందర్యవతులైనటువంటి స్త్రీలను చూస్తున్నారు.
అందరూ ఏ సౌందర్యవతి అయినటువంటి స్త్రీని చూసినా ఆయనకు సీతమ్మ అనే భావన రాలేదు. చూడండి ఎట్లా వర్ణిస్తున్నారో ఇక్కడ వాల్మీకి మహర్షి. సుందరమైన శరీరవర్ణం, బంగారంలాగా ప్రకాశించేవాళ్ళు. ఇంతమందిని చూసినా కానీ అహో ఈవిడే సీతమ్మ అనే భావన కలగలేదు అంటే ఆ మహాసాధ్వి సీతా మహాసాధ్వి, ఆ అమ్మ మహాలక్ష్మి, ఆమె రూపం మనం వర్ణించగలమా? ఎంత అద్భుతమైనటువంటి సౌందర్యమో ఆవిడది. అంటే హనుమస్వామి ఇలా చూసుకుంటూ వెళుతూ ఉన్నారు. హనుమంతుడు అక్కడ తమ ప్రియుల చెంతకు అభిసారకులైపోయి పోయి తత్సమాగమముచే మిక్కిలి సంతోషమునందిన కొందరు సుందరాంగనలను తమ గృహములందే ప్రముదితలై ఉన్న పరమ సౌందర్యవతులకు పతివ్రతలను చూశాను. చాలామంది పతివ్రతలు కూడా ఈయన కంటపడ్డారట లంకలో. రాక్షస లంకలో అందరూ చెడ్డవాళ్ళేం కాదు, పతివ్రతలు, గొప్ప గొప్ప వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారని చెప్తున్నారు ఇక్కడ. ఆ హనుమ సీతాన్వేషణము చేయుచు చంద్రుని వలె ప్రకాశించు రాక్షసాంగనల మోములను, వంకరయైన రెప్ప వెంట్రుకలు గలవారి సుందర నేత్రములను, వంకరయైన రెప్ప వెంట్రుకలు గలవారి సుందర నేత్రములను, మెరుపు తీగల వలె కాంతివంతములగు వారి ఆభరణములను చూసెను. అంతేగాని పరమ సౌందర్యవతి సన్మార్గనిష్టమగు రాజవంశమున పుట్టినది, గోముగా నెదిగి విలసిల్లు పూదీగవలే కోమల శరీరము గలది, తన సంకల్పమాత్రముననే అయోనిజయై జన్మించినది. ఆవిడ సంకల్పం చేత అయోనిజయగా జన్మించింది మహాలక్ష్మి కదా. అగు సీతాదేవి కానడయ్యను. ముఖములు నేత్రాలను చూసి మానవ రాక్షస భేదం తెలుసుకొనటం కోసం వారి ఆభరణాలు అంటే వారు వేసుకున్న నగలన్నీ చూసి రాముడు చెప్పిన సీతాభరణములగునో కాదో నిర్ణయించుకొనుటకు ఈయన ఈ ఆభరణాలు కూడా చూస్తున్నాడు. శ్రీరామచంద్రుడు చెప్పాడు కాకో ఈ ఆభరణాలు వేసుకున్న గుర్తులుంటాయి, ఈ ఆభరణాలున్నాయి ఈవిడకు ఇట్లా ఉంటుందని చెప్పాడు కదా, అలా ఉందా లేదా అని పోల్చుకుంటున్నాడు, మ్యాపింగ్ చేసుకుంటున్నాడు. తాం సమీక్ష విశాలాక్ష్మీం రాజపుత్రీం అనిందితాం తర్కయామాస సీతేతి కారణై రూపాభిధి రూపాదిభి వైదేహ్యాయాని చాంగేషు తదా రామోన్వకీర్తయత్ తాన్యాభరణజాలాని శాఖాశోభీన్యలక్షయత్. రాజపుత్రిక అవ్వటం, విశాలమైన కళ్ళు కలిగి ఉండటం, రాముడు పేర్కొన్న ఆభరణాలు నగలు కలిగి ఉండటం చేత హనుమ ఆమె సీత అని నిశ్చయించనని ముందు మనకు ముందు ముందు తెలుస్తుందన్నమాట. సనాతనే వర్త్మని సన్నివిష్టాం రామే క్షణాం తాం మదనాభివిష్టాం భర్తుర్మనః శ్రీమదనుప్రవిష్టాం స్త్రీభ్యో వరాభ్యశ్చ సదా విశిష్టాం ఉష్ణార్ధితాం సానుసృతాస్రకంఠీం పురావరార్హోత్తమనిష్కకంఠీం సుజాతపక్ష్మాం అభిరక్తకంఠీం సుజాతపక్ష్మాం అభిరక్తకంఠీం వనే ప్రనృత్తాం ఇవ నీలకంఠీం అవ్యక్తరేఖాం ఇవ చంద్రరేఖాం పాంసుప్రదిగ్ధాం ఇవ హేమరేఖాం క్షతప్రరూఢాం ఇవ బాణరేఖాం వాయుప్రభిన్నాం ఇవ మేఘరేఖాం.
సీతాం అపశ్యన్ మనుజేశ్వరస్య రామస్య పత్నీం వదతాం వరస్య బభూవ దుఃఖాభిహతశ్చిరస్య ప్లవంగమో మంద ఇవాచిరస్య. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచమః సర్గః. అవిచ్ఛిన్నమైనటువంటి పాతివ్రత్య ధర్మమును అవలంబించినది, రాముని దర్శింపగలను అనేటువంటి నిశ్చయమైన బుద్ధి గలటువంటిది. ఆమెకు నిశ్చయమైన బుద్ధి ఉంది, రాముడు వస్తాడు, తన్ను తీసుకుని వెళతాడు, రాముని నేను దర్శించగలను. మరలా రాముడి యొక్క వీరత్వం మీద, ఆయన నిష్ఠ మీద, ఆయన యొక్క ఆయనకు తన మీద గల ప్రేమ మీద ఎంతో నమ్మకం ఉన్నటువంటి పడతి సీతాదేవి. మన్మథావేశమునందినది, తన్నే తలంచు రాముని హృదయమున ప్రవేశించి ఉన్నది, ఉత్తమ వనితలలోనూ ఎల్లా శ్రేష్ఠురాలైనటువంటిది. శ్రీరామ విరహము వలన కలిగిన తాపముచే పీడింపబడినది, పూర్వము శ్రేష్టముకు నిష్కము అనే ఆభరణము కంఠమున ధరించినది, ఇప్పుడు ఎడతెగని కన్నీరే ఆభరణముగా కలిగినటువంటిది, సుందరముకు రెప్ప వెంట్రుకలు కలిగినటువంటిది, చక్కని కంఠస్వరము గలది, వనమున నృత్యము చేయు నెమలివలేనున్నదియు, స్పష్టముగా అగుపడని చంద్రరేఖ వలె ఉన్నది. స్పష్టంగా కనిపించని చంద్రరేఖ అంటే అమ్మవారు కృషించిపోయి ఉంటుంది కదా, మరి రామచంద్రుడి వియోగం చేత తన వారి నుంచి దూరం అయిపోయి బాధపడుతూ ఉన్నటువంటి ఆ మహాతల్లి శుష్కించకుండా ఎట్లా ఉంటుంది? కాబట్టి స్పష్టంగా అగుపడనటువంటి చంద్రరేఖలాగా ఉన్నది. దుమ్ము చేత కలుషితమైనటువంటి బంగారు కడ్డీ వలె ఉన్నది. బంగారుపు ఆభరణాలను కంటిన్యూస్గా పెట్టుకుంటే అవి మకిలి పట్టి దుమ్ము బట్టి ప్రకాశం కోల్పోతాయన్నమాట. అట్లా దుమ్ము చేత మకిలి పట్టి ఉన్నటువంటి బంగారు కడ్డీ వలె ఉన్నది. సహజముగా శుద్ధ స్వభావము కలిగి కలిగి ఆగంతుక మాలిన్యముతో కూడియుండుటకి దృష్టాంతము. బాణము లోన గుచ్చుకుని దానిని పెరకి వైచినప్పుడు లోపల ఒక ముక్క చిక్కి పైన మాత్రము మందులచే ఒకంత మానిన గాయము వలె ఉన్నది. మనకు ఏదైనా గుచ్చుకున్నప్పుడు అది తీసేస్తే లోపల కొంచెం ఉన్నప్పటికీ మనం గాయం మానినట్టుగా కనపడుతుంది, కానీ అక్కడ గాయం యొక్క గుర్తులు ఉంటాయి. అంటే అక్కడ లోపల ఆవిడకు ఆ ఇది ఉన్నది, ఆ బాధ ఉన్నది, అట్లా అట్లా ఉన్నదట అమ్మవారు అధికమైనటువంటి అంతర్వేదనకు. గాలిచే చెదిరిన మేఘరేఖ మేఘలేఖ వలె ఉన్నది. గాలి బాగా వచ్చినప్పుడు మేఘం ఎట్లా చల్లా చెదరైపోతుంటుంది, సన్నబడిపోతుంటుంది. మనుజేశ్వరుడు కౌశలముతో మాటలాడు వారిలో శ్రేష్ఠుడైన రాముని భార్యయగు సీతాదేవిని చాలా తడవు వెదికి ఆమె కానరాక హనుమంతుడు తోడనే మూఢుని వలె దుఃఖితుడయ్యెను. అన్నీ వెతికాడు. ఆడవాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో, ఏ ఏ పరిస్థితుల్లో ఉంటారో, ఎట్లా ఉంటారో మొత్తం లంక అంతా వెతికాడు స్వామి. ఎక్కడా అమ్మవారు కనపడకపోవడంతో బాధపడ్డాడు. ఇది వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణ రామాయణంలో సుందరకాండమునందుగల ఐదవ సర్గము. ధన్యుడిని. నమస్కారము. మీ ఊటుకూరు జానకిరామారావు.